To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ తిరగబడుతున్న అమెరికా కళ. అక్కడున్న విద్యార్థులకి నెలకి ₹1,00,000 పంపించాల్సి వస్తుంది తల్లిదండ్రులకి. తాజాగా అమెరికా పీఠాన్ని అధిష్ఠించిన డొనాల్డ్ ట్రంప్ విధానాలతో అక్కడ చదువుకుంటున్న విదేశీ విద్యార్థులకు దారుణ పరిస్థితులు దాపరిస్తున్నాయి. ఇదివరకు ఎంఎస్ చదువుకునేందుకు వెళ్ళి క్యాంపస్ చదువులు చదువుతూనే పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ అక్కడే నిలదొక్కునేవారు. ఈ సమయంలో తమ ఖర్చులకు పోను ఇంటికి కనీసం 50,000 నుంచి ₹1,00,000 వరకు పంపేవారు. అలాంటి పరిస్థితి తిరగబడిపోయింది. ట్రంప్ తీసుకువచ్చిన విధానాల వల్ల చదువుతూ బయట పార్ట్ టైం చేసే అవకాశం లేదు. ఇలా చేస్తే వారి వీసాను రద్దు చేయడమే కాకుండా వారు దేశంలోకి అక్రమంగా తరలివచ్చారని ఇక శాశ్వతంగా అమెరికాకి ప్రవేశించకుండా చేస్తారు. దీనితో చాలా మంది విద్యార్థులు భయపడిపోయి పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. దీనితో వారి నెలవారీ ఖర్చులకు భారతదేశంలో తమ తల్లిదండ్రులను అడగవలసిన పరిస్థితి వచ్చింది. ఆ క్రమంగా వారికి నెలకు కనీసం 70 నుంచి ₹1,00,000 వరకు ఖర్చవుతున్నట్లు తెలుస్తుంది. అమెరికా వదిలేసి రమ్మంటే ఏడుస్తున్నారు. ఈ పరిస్థితి గమనించి కొంతమంది తల్లిదండ్రులు ఇక అమెరికాలో ఉన్నది చాలు, వచ్చేయమంటూ అక్కడ జీవనానికి అలవాటు పడిపోయిన యువతీ యువకులకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎలాగైనా ఇక్కడే సాధిస్తామంటూ నచ్చ చెబుతున్నారు. కానీ తమ బిడ్డల పరిస్థితి చూస్తుంటే తమకు ఆందోళనగా ఉందని చెప్తున్నారు తల్లిదండ్రులు. ఊళ్ళోకి నీ ముఖం ఎలా చూపిస్తావు నాన్న? తన బిడ్డను 10 లక్షలు ఖర్చు పెట్టి అమెరికాలో ఎంఎస్ చేసి ఉద్యోగం సంపాదిస్తాడనంటే పంపాను. కానీ ఇప్పుడు వాడికి ఉద్యోగం లేదు, ఏదో షాప్లో చేస్తున్నాడంట. పట్టుకుంటే వీసా క్యాన్సిల్ చేస్తారని చదివి అమెరికా నుంచి వచ్చేయారంట అని అంటుంటే ఊళ్ళో వాళ్ళకి నీ ముఖం ఎలా చూపిస్తావు నాన్న అంటున్నాడండి ఒక క్యాబ్ డ్రైవర్ చెప్తున్నారు. ఇలా అమెరికాలో చదువుల కోసం, ఉద్యోగాల కోసం తమ పిల్లల్ని పంపించిన తల్లిదండ్రుల పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. అయితే ఏప్రిల్ నెల తర్వాత నుంచి పరిస్థితుల్లో కాస్త మార్పు రావచ్చునని విశ్లేషకులు అంటున్నారు. కానీ మార్పు వస్తుందో లేదో కానీ ఈ లోపుగా అక్కడి విదేశీ విద్యార్థిని విద్యార్థులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఇదండి అమెరికాలో మన భారతీయులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు. SSC media one channel, నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.